హరి ఓం. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దివోదాసు కాశీక్షేత్రాన్ని విడిచిపెట్టాడు అనేటటువంటి మాట వినగానే మహాదేవుడైనటువంటి శంకరుడు పరిగెత్తుకుని వచ్చి కాశీక్షేత్రానికి చేరాలి అని అనుకున్నాడు. కాశీక్షేత్రానికి మందరగిరి నుంచి బయలుదేరి వస్తున్నాడు. మహా ఉత్సవంగా ఊరేగింపు సాగుతోంది. మేళతాళాలు, మంగళవాయిద్యాలు మోగుతున్నాయి. కాశీక్షేత్రం అత్యద్భుతంగా అలంకరింపబడింది. మంగళవాయిద్యాలు ఆకాశాన్ని మిన్నుముట్టుతున్నాయి. వేదమంత్రాలు బ్రాహ్మణులు చదువుతున్నారు. నైగమేయ, మహాశాఖ, విశాఖ, నంది, భృంగి ముందు నడుస్తున్నారు. అగస్త్య మహర్షి, మా నాన్నగారైనటువంటి విశ్వనాథుడు, మా అమ్మ పార్వతీమాత నాతో కూడినటువంటి వాళ్ళై మందరగిరి నుంచి వారణాసికి బయలుదేరారు. ఇప్పటికే మా అన్నయ్య గారైనటువంటి విఘ్నేశ్వరుడు అక్కడే ఉన్నాడు కదా. ఇంకా రుద్రులు, దేవర్షులు, సనకాది మునులు, దిక్పాలకులు వీళ్ళందరూ కూడా వెంట నడుస్తూ అభినందిస్తున్నారు. గంధర్వులు మంగళగీతాలు ఆలపిస్తున్నారు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. చారణులు స్తుతి చేస్తున్నారు. దేవతా స్త్రీలు పేలాలు జల్లుతున్నారు.
ఎప్పుడైనా సరే దేవకార్యానికి మనకి ఈ మూడు కూడా బియ్యం నుంచి వచ్చినవే. పేలాలు, అటుకులు, మురీలు. చాలామంది తెలిసి తెలియక మురీలు పట్టుకొచ్చి దేవతల దగ్గర ప్రసాదం కింద పెడుతూ ఉంటారు. కానీ వీటిల్లో పేలాలనేటటువంటి దివ్య దేవతా కార్యక్రమానికి యజ్ఞయాగాది క్రతువులకు ఉపయోగిస్తారు. పేలాలు అన్నిటికంటే ఉత్తమమైనటువంటివి, అటుకులు మధ్యమమైనటువంటివి, మురీలు అధమమైనటువంటివి అని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా కార్యక్రమాలకి పేలాలు, మనుషులకి సంబంధించినటువంటి మనం తినడానికి అటుకులు, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు అవి నేను చెప్పక్కర్లేదు, మురీలు విసురుకుంటూ వెళతారు శవం మీద, వాటికి మురీలు వాడుతారు. అందుకనే పూర్వకాలంలో ప్రాచీనులు మురీలు అమ్మేటటువంటి వాళ్ళని ఇంట్లోకి రానిచ్చేవారు కాదు. ఇంట్లో పిల్లలు కూడా పేలాలు చేతుల్లో పట్టుకుని అవి తింటూ అలా తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో శుభాలు జరుగుతాయంటారు. మురీలు ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇంట్లో పిల్లలు అలా జల్లుకుంటూ తిరగకూడదు, ఎవరూ కూడా జల్లకూడదు ఇంట్లో మురీలు అని అంటూ ఉంటారు పెద్దలు. సరే, అక్కడ పేలాలు జల్లుతున్నారు, విద్యాధరులు హారాలు సమర్పిస్తున్నారు, యక్షులు, గుహ్యకులు, సిద్ధులు ఇలాంటి వాళ్ళందరూ కూడా అభినందనలు చేస్తున్నారు. మంచి శకునాలకు సూచనగా అక్కడ మృగములు, పక్షులు స్వయంగా ముందుగా ప్రవేశిస్తున్నాయి. కిన్నెరలు, కిన్నెర స్త్రీలు స్తుతిస్తున్నారు. లక్ష్మీ, విష్ణువు, వాణి, బ్రహ్మ, విశ్వకర్మ, నంది, గణపతి వీళ్ళంతా మహోత్సవాలు చేస్తున్నారు. నాగకన్యలు నీరాజనాలు ఇస్తున్నారు. మహావైభవంగా మహాదేవుడు కాశీలో ప్రవేశించగానే ఆయన శరీరం ఒక్కసారి పులకించిపోయింది. ఆయన కంఠం గాద్గదికం అయిపోయింది. కాశీలో ప్రవేశించిన వెంటనే విశ్వనాథుడు ఆ కాశీకి సంబంధించినటువంటి మట్టిని అలా తీసుకుని చేతులతోటి తన శరీరం నిండా జల్లేసుకున్నట్టు, ఏదో విభూది జల్లుకున్నట్టు వివసుడైపోయాడు. ఆనంద తాండవం చేశాడు కాశీలో ప్రవేశించాను అనేటటువంటి ఆనందంతో. శివుడికి సంతోషం వచ్చినా నాట్యం చేస్తాడు, ఆవేశం వచ్చినా నాట్యం చేస్తాడు. ఆయన తన కోసం అని ఏర్పాటు చేసినటువంటి ఆ దర్బారులో ప్రవేశించి సింహాసనం మీద కూర్చుని మొట్టమొదట తను వదిలిపెట్టినటువంటి ఈ కాశీక్షేత్రానికి తిరిగి రావడానికి కారణమైనటువంటి ఏ గణపతి అయితే ఉన్నాడో ఆ గణపతిని పిలిపించేట. పిలిపించి సింహాసనం మీద కూర్చోబెట్టి తాను క్రింద నిలబడి గణపతి గురించి స్తోత్రం చేయడం ప్రారంభించాడు.
నీకతంబునగాది లోకభీకరులైన త్రిపురదానవుల మర్దింపగలిగే, నీకతంబునగాది కోకిల విషవహ్ని అలవోకయును బోలె నార్పగలిగే, నీకతంబునగాది నిరవగ్రహ స్ఫూర్తి అంధకాదుల గర్వమడపగలిగే, నీకతంబునగాది నేడు వారాణసీ సంగమోత్సవ కేళి సలుపగలిగే, ఆత్మజుండవన్న మిత్రుండవన్న భటుడవన్న సచివుండవన్న నాకెన్న నీవు నిన్ను నెబ్భంగి వర్ణింపనేరవచ్చు కంఠపీఠాగ్రకరిరాజ డుంఠిరాజ అని. లోకంలో ఎక్కడైనా సరే కొడుకులు తండ్రిని స్తుతిస్తారు, కానీ ఒక తండ్రి తన కొడుకును గురించి స్తోత్రం చేయడం అంటే ఆయన నిజంగా ఎంత విహ్వలుడైపోయాడు కాశీవిరహం వల్ల. చూడండి, ఎంతగా చూడండి, పోయినటువంటి వస్తువు ఇంకా దొరకదు అని ఒక నిర్ధారణకి వచ్చేసిన తర్వాత మళ్ళీ వస్తువు దొరికింది అనుకోండి, దొరికితే ఎంత ఆనందపడిపోతామో. పోగొట్టుకున్న పదార్థాన్ని మళ్ళీ పొందగలిగాను, నేను భరించినటువంటి విరహాగ్ని నాకు పోగొట్టగలిగినటువంటి వాడు వీడే కదా అని విశ్వాసం మహాదేవుడికి. ఆ మహాదేవుడికి అంతటి విశ్వాసం గణపతి మీద బాగా ఏర్పడిపోయింది. పరమాద్భుతమైనటువంటి స్తోత్రాన్ని చేశాడు మహాదేవుడు. దీన్ని మహాదేవకృత డుంఢిరాజ స్తోత్రము అని అంటారు. జయ విఘ్నకృతామాద్య భక్త నిర్విఘ్నకారక అవిఘ్న విఘ్న శమన మహావిఘ్నైక విఘ్నకృత్ జయ సర్వగణాధీశ జయ సర్వగణాగ్రణీ గణప్రణతపాదాబ్జ గణనాతీత సద్గుణ జయ సర్వగ సర్వేశ సర్వబుద్ధ్యైక సేవథే సర్వమాయా ప్రపంచజ్ఞ సర్వకర్మాగ్రపూజిత సర్వమంగళమాంగళ్య జయత్వం సర్వమంగళ అమంగళోపశమన మహామంగళహేతుక అని ప్రారంభిస్తాడు మహాదేవుడు. తన కొడుకైనటువంటి విఘ్నేశ్వరుడికి డుంఢిరాజ స్తోత్రం చేస్తాడు డుంఢి గణపతికి. జయ సృష్టికృతాం వంద్య జయస్థితికృతానత జయ సంహృతికృతస్తుత్య జయ సత్కర్మ సిద్ధిద సిద్ధివంజ పదాంభోజ జయ సిద్ధి వినాయక సర్వసిద్ధ్యైక నిలయ మహాసిద్ధుర్జిత సూచక అశేష గుణ నిర్మాత గుణాతీత గుణాగ్రణీ పరిపూర్ణ చరిత్రాధ్రా జయత్వం గుణవర్ణిత జయ సర్వబలాధీశ బలారాతి బలప్రద బలాకోజ్వలదంతాగ్రబాలా బాలపరాక్రమ అనంత మహిమాధారా ధరాధర విదారణ దంతాగ్రప్రోతదిజ్ఞాగ జయనాగ విభూషణ ఏ త్వాం నమంతి కరుణామయ దివ్యమూర్తే సర్వైనసామపి భువో భువి ముక్తిభాజః తేషాం సదైవ హరసీహి మహోపసర్గాన్ స్వర్గాపవర్గమపి సంప్రదదాసి తేభ్యః. ఓ విఘ్నేశాగా శ్రేష్ఠ, ఎవరైతే లోకంలో నీ గురించి స్తోత్రం చేస్తారో, నీకు భక్తులై ఉండి నీకు నమస్కారం చేస్తారో అటువంటి వాళ్ళకి ఏ వరాన్నైనా ఇచ్చేటటువంటి అధికారం నీకు ఉంది అని ఆ ఢుండిరాజు గురించి ఇంకా ఎంత చక్కటి అత్యద్భుతమైనటువంటి స్తోత్రం చేశారో దాని వివరణ ఏమిటో మనం రేపటి రోజు కథాభాగంలో ఇంకా శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.